హాయ్ నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. అలాగే మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి కూడా thank you so much. Allukunna Bandham part one one త్రీతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కథ ఇంకొంతమందిలోకి రీచ్ అవుతుంది. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. కారులో వెళ్తూ తవ్వే కొద్దీ బయటపడతారు అనుకుంటా ఇలాంటి వాళ్ళు అని అంటాడు మైక్. ఉంటారు, మనకు తెలుసు వీళ్ళు, తెలియకుండా ఎంతమంది ఉన్నారో మనకి తెలీదు. ఆ డేవిడ్ గాడి చాప్టర్ అయితే ఇంతటితో క్లోజ్ అయిపోయినట్టే అని అంటాడు శివ్. అవును, ఆ హోమ్కి నీతో ఏం పర్సనల్ పగ ఉంది అని అంటాడు మైక్. అది ఇప్పుడుది కాదులే, నాన్న దగ్గర బిజినెస్ ప్రపోజల్ పెట్టాడు నాలుగేళ్ల క్రితం. కానీ అతని గురించి చేసిన ఎంక్వైరీలో ఒట్టి అవినీతి పరుడు అని తెలిసింది. అందుకే నేను నాన్నకి చెప్పేశాను వద్దు అని. అప్పటి నుంచి నా మీద కొంచెం కోపం. ఆ కోపం వల్ల నాకు వ్యతిరేకంగా ఉన్న శరత్ వాళ్లతో బిజినెస్ చేయడం మొదలుపెట్టి శరత్ వాళ్ళు తప్పు చేస్తున్నా సమర్థించడం మొదలుపెట్టాడు. నేను రెండు మూడు సార్లు చెప్పి చూశాను. ఆహా, వింటే కదా. ఆ వరుణ్ అంత వెధవ పని చేసినా అరెస్ట్ అవ్వకపోవడానికి కారణం ఇతనే. సాక్ష్యాలన్నీ మార్పించేశాడు, వాడిని తప్పించాడు, అమెరికా వెళ్ళడానికి సాయం చేశాడు అని చెబుతాడు శివ్. వాడికి ఈ వయసులో ఇంకా అమ్మాయిల పిచ్చుంది. ఇంక వాడు వరుణ్కి హెల్ప్ చేయడంలో ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇప్పుడు రేపు హోమ్ మినిస్టర్ రాసలీలలు అని పేపర్లో వస్తుందా అని అంటాడు మైక్. హా, మొత్తం వస్తుంది అని అంటాడు శివ్. అసలు ఈ హోమ్ మినిస్టర్ కోసమే ఈ లవ్లీని ఇక్కడికి వచ్చేదాకా అరెస్ట్ చేయకుండా ఆగింది. పాప చేసే దారుణాలేమీ తక్కువ కాదు. ఫస్ట్ నుంచి నాకు టీంకి ఇతనిపై అనుమానం ఉంది. అందుకే బుజ్జి ఊరు మ్యాటర్ ఎక్కడా లీక్ అవ్వకుండా జాగ్రత్తగా ఉంది. ఎవరు ఇదంతా చేస్తున్నారని తెలుసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేశాడు ఈయన గారు. ప్రవీణ్ని చాలా విసిగించాడు కూడా. ప్రవీణ్ అసలు బయటపడలేదు, ఏమీ తెలియనట్టే ఉన్నాడు అని శివ్ అంటాడు. జనం ఓట్లేసి గెలిపిస్తే వీళ్ళు చేసే పనులు ఇవా అని అంటాడు మైక్. జనాలు కూడా ఇలాంటి వాళ్ళనే నమ్మి వేస్తారా ఓట్లు. మనలో మార్పు రానంత వరకు ఇలాంటి వాళ్ళు పుడుతూనే ఉంటారు, ఏం చేయలేం దానికి అని అంటూ ఇంటి పోర్టికోలో కారు ఆపుతాడు శివ్. అక్కడ ఉన్న నాయక్కి ఆ ఫోటోలు క్లీన్ చేయించమని చెప్పి లోపలికి వెళ్తారు. రేపు బుజ్జికి నువ్వు ఉదయాన్నే చెవిలో ఓదకు, తనంతట తాను తెలుసుకునే వరకు అని అంటాడు శివ్. నేను చెప్పనులే, కానీ నువ్వు రిజైన్ చేశావు కదా, మరి నువ్వెందుకు వెళ్ళావు? టీముని పంపిస్తే సరిపోయేది కదా అని అడుగుతాడు మైక్. ఆ టైంలో ఇంకెవరైనా వెళ్తే ఎవరు ఏంటి అని ఆరాలు తీయకుండా తలుపు తీస్తారా? పైగా టీం వచ్చిందంటే ఆ హోమ్ ఏదో ఒక విధంగా తప్పించుకోవడానికి చూసేవాడు.
తలుపు తీసేవారు కాదు. నేను కాబట్టి ఆత్రంలో తలుపు తీసింది ఆ పిల్లి. ఇంకోటి ఏంటంటే ఈ కేసు ఫస్ట్ నుంచి నేనే చూశాను కాబట్టి ఎండింగ్ కూడా నేనే ఇచ్చాను. డౌట్ తీరితే ఇంక వెళ్ళి పడుకో, ఐదు అవుతుంది, ఒక రెండు గంటలన్నా పడుకో అని అంటూ శివ్ పైకి వెళ్తాడు. శివ్ రూమ్లోకి వెళ్ళేసరికి ముగ్గురు మంచి నిద్రలో ఉండడం చూసి వాళ్ళ ఫోటోలకి ఇంటూ మార్కులు పెట్టింది గుర్తుకు వచ్చి మిమ్మల్ని ఎవరైనా టచ్ చేయాలి అంటే ముందు నన్ను దాటాలి అని అనుకుంటూ డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి ఐషు పక్కన పడుకొని ఐషు చుట్టూ చెయ్యి వేసి పడుకుంటాడు. ఉదయాన్నే ఆరవగానే లేచిన పిల్లలు వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి మీద ఎక్కుతారు. అప్పుడే పడుకోవడంతో కన్నాలు నాన్నకి నిద్రొస్తుంది, కాసేపు పడుకోనివ్వండి అని అంటాడు శివ్. వాళ్ళ నాన్న చెప్పగానే శివ్ మీద నుంచి దిగి శివ్కి చెరోవైపు పడుకొని శివ్కి జోకొడతారు. వాళ్ళు చేస్తున్న పని తెలుస్తున్నా కళ్ళు తెరవలేక లవ్ you బంగారాలు అని అంటూ మళ్ళీ నిద్రలోకి వెళ్ళిపోతాడు. శివ్ మాటకి మెలకు వచ్చిన ఐషు పిల్లలిద్దరూ వాళ్ళ నాన్న మాట విని వాళ్ళు చేస్తుంది చూసి మురుసుకుంటుంది. ఇంత నాన్న పిచ్చింది మీకు అంటూ ఇద్దరికీ కిస్ చేసి పదండి నాన్నకి ఇంకా నిద్ర వస్తుందంట, మనం డిస్టర్బ్ చేయకుండా గార్డెన్కి వెళ్దాం అని అంటూ ఐషు లేచి ఫ్రెష్ అయి పిల్లల్ని తీసుకొని గార్డెన్లోకి వెళ్తుంది. రోజు ఉదయాన్నే సూర్యకిరణాల కోసం పిల్లల్ని కాసేపు అలా గార్డెన్లో ఆడించడం అలవాటు. తొమ్మిది అవుతుండగా అందరూ టిఫిన్ చేసి హాల్లో ఉండగా రావుగారు అలవాటు ప్రకారం న్యూస్ పెడతారు. మరి కాసేపట్లో బ్రేకింగ్ న్యూస్ రాబోతుంది. గత వారంలో ఎన్ఎస్ఎస్ వాళ్ళు అరెస్టు చేసిన స్టీఫెన్ అలియాస్ డేవిడ్ కూతురు ఇండియా వచ్చి తన తండ్రి అరెస్టుకి తన అన్న చావుకి ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంది. కానీ అనూహ్య రీతిలో ఆమెని, ఆమెకి సాయం చేస్తున్న ఒక ప్రజాప్రతినిధిని రాత్రి ఆమె ఇంటిలో అరెస్టు చేశారు. మరికొద్దిసేపట్లో ఆమెను, ఆ ప్రజాప్రతినిధిని మీడియా ముందుకి తీసుకురాబోతున్నారు. వాళ్ళెవరో తెలుసుకోవాలంటే చూస్తూనే ఉండండి అని చెప్తున్నారు ఏ న్యూస్ ఛానల్ పెట్టినా. అది విన్న అందరూ మన మీద పగ తీర్చుకోవాలనే కదా వచ్చింది అని అనుకుంటారు. ఇంతకీ ఎవరు వాళ్ళు అని చూడడానికి అందరూ టీవీ ముందు అతుక్కుపోతారు. శివ్కి నిద్రలేక తొమ్మిదైనా లేవడు. ఆ న్యూస్ చూసిన ఐషుకి శివ్ మీద ఫుల్ డౌట్ వస్తుంది. కన్నా అరెస్ట్ చేయించాడు అనిపిస్తుంది. అంటే నేను పడుకున్నాక వెళ్ళి ఉంటాడు అని శివుని తన సందేహం అడిగి నిజం తెలుసుకోవాలి అని పైకి వెళ్తుంది. కన్నా లే, తొమ్మిది అయ్యింది అని లేపుతుంది శివుని. న్యూస్ తెలిసి ఉంటుంది, అందుకే ఇప్పుడు నన్ను లేపుతుంది అనుకొని తొమ్మిది తర్వాత పది కూడా అవుతుంది బుజ్జి, నాకు నిద్ర వస్తుంది, డిస్టర్బ్ చేయకు, కావాలంటే నువ్వు కూడా వచ్చి పడుకో అని ఐషుని మీదకి లాక్కుంటాడు.
చేయాల్సిందంతా చేసి ఏమీ తెలియనట్టు ఏమి నటిస్తావు కన్నా అని అంటుంది ఐషు. ఇప్పుడు నేనేం చేశాను, పొద్దున పొద్దున్నే నా మీద పడ్డావు అని శివ్ కళ్ళు మూసుకునే అడుగుతాడు. ఆ డేవిడ్ కూతురెవరో నీకు తెలుసు కదా, నువ్వే అరెస్ట్ చేయించావా? అంటే రాత్రి నేను పడుకున్నాక వెళ్ళి పని చూసుకుని వచ్చి పడుకున్నావు, లేకపోతే నువ్వు ఇంత టైం ఎప్పుడు పడుకోవాలి? ఇంతకీ ఎవరామె అంటుంది ఐషు. తను నీకు కూడా తెలుసు బుజ్జి, నువ్వు చూసావు. నేను చూశానా? ఎవరు? వెళ్ళి టీవీలో వస్తుంది చూసుకో అని లేచి వాష్రూమ్లోకి వెళ్తాడు శివ్. ఐషు కిందకి వస్తూ అప్పుడే టీవీలో వస్తున్న లవ్లీ ఫోటో చూసి ఇదా అంటూ ఆశ్చర్యంగా చూస్తూ అక్కడ నిలబడుతుంది. అప్పటికే ఫ్యామిలీ అంతా కూడా అదే సిచ్యువేషన్లో ఉన్నారు. ఏంటి ఈ అమ్మాయా, ఎంత నటించింది అని అంటుంది అన్వి. రాత్రి ఇది చేసిన ఓవరాక్షన్ అంతా నాటకమా అని అంటారు వాణి. అంతే కదా, మన మీద పగతో అంత దూరం నుంచి వచ్చింది పాపం, ఆ అన్నయ్య సంగతి తెలియక ఏదో చేద్దామని వచ్చింది ఈ పాప అని అంటాడు వరుణ్. అసలు ఇదంతా మీ అన్నయ్యకి ముందే తెలుసు, ఆ పాప ఇక్కడికి ల్యాండ్ అయినట్టు మన ఫంక్షన్కి వస్తున్నట్టు అన్నీ తెలుసు, అయినా ఏమీ తెలియనట్టు ఎంత నటించాడు అని అంటూ కిందకి వస్తుంది ఐషు. ఏమంటున్నావు ఐషు, శివకి ముందే తెలుసా అని అడుగుతారు విజయ. తెలియకుండా ఎలా ఉంటుంది అత్తయ్య, రాత్రి మన ఫంక్షన్కి వచ్చింది, తెల్లారే అరెస్టు వార్త విన్నాం, ఆ మాత్రం అర్థం కావడం లేదు కన్నా హస్తం ఉందని. నాకైతే అసలు ఆ పిల్లి కళ్ళ పాప ఇండియాలో ల్యాండ్ అవ్వడం కూడా ఈ కృష్ణుడి లీలలో భాగమే అని నా అనుమానం. అనుమానం కాదు, అదే నిజమని అప్పుడే దిగి వస్తున్న శివుని చూస్తూ అంటుంది ఐషు. ఏంటి ఏదో హాట్ టాపిక్ నడుస్తుంది అని అంటాడు శివ్. శివ్కి టిఫిన్ తెచ్చిచ్చి, ఆహా ఏం జరిగినా ఏమీ జరగనట్టు నటించడం నీ దగ్గర నేర్చుకోవాలి కన్నా అంటుంది ఐషు. ఇప్పుడు నేనేమడిగాను, నువ్వేం మాట్లాడుతున్నావు బుజ్జి? చేయాల్సినవన్నీ చేసి ఏమీ తెలియనట్టు ఏదో టాపిక్ నడుస్తుందని ఎంత కూల్గా అడుగుతున్నావు కదా కన్నా. నీకసలు బొత్తిగా ఈ మధ్య నా మీద నమ్మకం లేకుండా పోతుంది బుజ్జి. ఆహా, ఈ మాటలకేమి కానీ ముందు నేను అడిగిన వాటికి నిజాలు చెప్పండి కన్నా. ఏమడుగుతావో అడుగు. వీళ్ళ మాటలు నవ్వుతూ వింటున్నారు కుటుంబ సభ్యులు అందరూ. ఆ పిల్లి కళ్ళ పాప గురించి మీకు ముందే తెలుసు కదా కన్నా అని అడుగుతుంది. హా తెలుసు. మరి ఫంక్షన్లో ఏమీ తెలియనట్టు ఎందుకు నటించావు? మరేం చేయాలి, డప్పు కొట్టి తను స్టీఫెన్ కూతురు అని చాటింపు వేయాలా? అంత వెటకారం వద్దులే, నా మీదకి ఎందుకు పంపించావు? మరి మీరు సినిమా చూసినట్టు చూస్తున్నారు కదా, మీకు మాత్రమే ఎంటర్టైన్మెంట్ కావాలా, మాకొద్దా? అందుకే కాసేపు నేను కూడా ఎంజాయ్ చేద్దామని అలా పంపించా.
ఆ పిల్లిని అరెస్టు చేయించింది నువ్వే కదా కన్నా, రాత్రి నువ్వు వెళ్ళావు కదా. అప్పుడే మైక్ రావడం చూసిన శివ్, నాకు కొంచెం పనుంది బుజ్జి, మొత్తం సీన్లో నీ బ్రో కూడా ఉన్నాడు, నాకన్నా బాగా సీన్ టు సీన్ సినిమా లెవెల్లో నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అని ఖాళీ అయిన టిఫిన్ ప్లేట్ ఐషు చేతిలో పెట్టి హ్యాండ్ వాష్ చేసుకొని బయటకు వెళ్తాడు శివ్. ఈ శివ్ నన్ను ఇరికించాడు అనుకుని చూసేసరికి అందరూ తననే చూస్తూ ఉండడంతో ఏంటి అందరూ నన్నే చూస్తున్నారు అని అడుగుతాడు మైక్. ఖన్నా చెప్పాడు కదా, ఏం జరిగింది చెప్పు బ్రో. ముందు టిఫిన్ పెట్టు సిస్, తర్వాత మొత్తం చెప్తా, ఆకలితో చెప్పడం కష్టం అని అంటాడు మైక్. తర్వాత తినొచ్చులే, ముందు చెప్పు మైక్ అని రోజీ అంటుంది. అప్పటికే విజయ గారు టిఫిన్ తెచ్చిస్తారు మైక్కి. ఏదైనా అమ్మలు అమ్మలే, బిడ్డల కడుపు చూస్తారు, మీరు ఉన్నారు ఎందుకు, తినకపోయినా పర్లేదు, ముందు విషయం తెలుసుకోవాలని చూస్తారు అని అంటూ టిఫిన్ తినడం స్టార్ట్ చేస్తాడు మైక్. ఐషు కోపంగా చూస్తుంటే నిన్ను కాదు సిస్, జనరల్గా చెప్తున్నా అని అంటాడు మైక్. నువ్వు ఇప్పుడేమన్నా పర్లేదు కానీ ముందు విషయం చెప్పు బ్రో, అసలు ఎప్పుడు వెళ్ళాడు కన్నా, నేను పడుకునే వరకు రూమ్లోనే ఉన్నాడు కదా. మైక్ టిఫిన్ తినడం అయిపోవడంతో రెండు గంటలకి బయలుదేరి వచ్చి వెళ్తుంటే నేను చూసి నేను కూడా వెళ్ళాను అని చెప్పి మొత్తం అక్కడ జరిగింది చెప్తాడు మైక్. అంతా విన్న అందరూ ఆశ్చర్యపోతూ ఏంటి ఐషుని ఇరికించాలని చూసారా అని అంటారు. హా, రాత్రేదో సినిమా డైలాగ్ చెప్పినట్టు ఆ క్యాట్కి భారీ లెవెల్లో వార్నింగ్ ఇచ్చింది కదా, అది ఆధారంగా పట్టుకొని ఏదో చేయాలని ఒక చచ్చు ప్లాన్ వేశారు అని అంటాడు మైక్. వదినా, నువ్వు ఒక ఇంటర్నేషనల్ లేడీ డాన్కి వార్నింగ్ ఇచ్చావు తెలుసా అని అంటాడు వరుణ్. అదెవరైతే నాకెందుకు, నా కన్నా వైపు చూస్తే నేనెందుకు ఊరుకుంటాను, బెదిరించడం కాదు, అవసరమైతే చంపేస్తాను. సిస్, ఇలాంటి డైలాగులు ఎక్కడ పడితే అప్పుడు వాడకూడదు అని ఇప్పటికీ నీకు అర్థం కాలేదా అని అంటాడు మైక్. ఏం పర్లేదు బ్రో, ఏది జరిగినా మన శివాంశ్ ఉన్నారు కదా, ఆయనే చూసుకుంటారు అని అంటుంది ఐషు. అబ్బో చాలా నమ్మకం వచ్చిందే మా అబ్బాయి మీద అని అంటారు రుక్మిణి గారు. ఇప్పుడేంటి అత్తయ్య, ఖన్నా అంటే నాకెప్పుడూ నమ్మకమే, ఒక్క డేవిడ్ బాంబ్ అన్నాడని కొంచెం మీకోసం భయపడ్డాను కానీ నమ్మకం లేక కాదు అని అంటుంది ఐషు. అసలు ఆ హోమ్ మినిస్టర్కి ఏం రోగం, ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు, తప్పు చేస్తే ఆలస్యమైన శిక్ష పడుతుంది, ఇప్పుడు వాడికి అదే జరుగుతుంది అని అంటారు రాజ్యం గారు. అప్పుడే నాయక్తో మాట్లాడి లోపలికి వచ్చిన శివ్ వీళ్ళ మాటలు విని, అదేమన్నా మహాభారతం చరిత్రనా లేక వాళ్ళేమైనా గొప్ప మనుషులా, అంతసేపు ఆ విషయాల గురించే మాట్లాడుతున్నారు, ఇంకా టాపిక్ వదిలేయండి అని అంటాడు.
హుమ్ అని ఇంకా ఆ విషయం వదిలి ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్తారు. నువ్వు హాస్పిటల్కి వెళ్ళటం లేదా బుజ్జి? లేదు, ఇవాళ వెళ్ళటం లేదు. ఏదన్నా ఎమర్జెన్సీ అయితే ఫోన్ చేయమన్నాను. పిల్లలొచ్చి శివ్ మీద ఎక్కి నానా ఆర్చ్ అని అంటారు ఇద్దరు. బుజ్జి, వీళ్ళెప్పటి నుంచో ఆర్చ్ అంటున్నారు, రెండు రోజులు ఎక్కడికన్నా వెళ్ళి వద్దామా అని అడుగుతాడు శివ్. విజయ గారు అది విని, వెళ్ళి రండి శివ్, పిల్లలు కూడా అయితే ప్లేజోన్, లేకపోతే మాతో ఆడుతున్నారు, పాపం వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది కదా. పైగా మైక్ వాళ్ళు కూడా వచ్చిన దగ్గర నుంచి ఈ ఫైటింగ్లు గొడవలు చూడడం తప్ప ఏమీ చూడలేదు, వెళ్ళి రండి అందరూ అని అంటారు. ఏంటి బుజ్జి వెళదామా అని అంటాడు శివ్. నీ ఇష్టం కన్నా అని అంటుంది ఐషు. అన్వి పెళ్లి పనులు స్టార్ట్ చేయడానికి ఇంకా టైం ఉంది కదా అమ్మా, ఒక రెండు రోజులు అందరం వెళ్ళొస్తాం, నాకు కూడా కొంచెం రీఫ్రెష్గా ఉంటుంది అని అంటాడు శివ్. సరే శివ్ వెళ్ళిరండి, అన్వి అంకిత్కి కాల్ చేసి అడుగు, తను కూడా వస్తాడేమో అని చెబుతాడు శివ్. సరే అన్నయ్య. బుజ్జి నువ్వు కిరణ్కి కాల్ చేసి కనుక్కో అని అంటాడు. హుమ్ అని అంటుంది ఐషు. ఫోన్ చేయి, అలా నుంచుంటే ఎలా, వీలైతే ఈరోజు ఈవినింగ్ బయలుదేరదాం అని అంటాడు శివ్. వెంటనే సరే కన్నా ఇప్పుడు చేస్తాను అని ఐషు ఫోన్ చేస్తూ పైకి వెళ్తుంది. నానా ఆచ్ పదా అని శివ్ రెండు బుగ్గల మీద చేయి వేసి ముద్దుగా ఆయు అడుగుతాడు. ఆషి అన్నకి వంత పడుతూ పదా నానా అంటూ శివ్ భుజం మీద వాలుతుంది. ఇద్దరిని కిస్ చేసి వెళ్దాం, సాయంత్రం వెళ్దాం, ఇప్పుడు ఆడుకోండి అని అంటాడు. వెళదాము అన్న మాట అర్థమై చలే అని ఆడుకోవడానికి కిందకి దిగుతారు. అసలు పేచీ పెట్టరు ఇద్దరు అని వాళ్ళు ఆడుతుంటే పెద్దవాళ్ళందరూ ముద్దుగా చూస్తూ ఉంటారు. శ్రీ కొడుకుని తీసుకొని, వీడు రాత్రులు పడుకోవడం లేదా అమ్మా అని అడుగుతాడు శివ్. రాత్రులు రెండింటికి లేచి నాలుగు వరకు చుక్కలు చూపిస్తాడు అని నవ్వుతూ అంటారు విజయ. రాత్రి నేను వెళ్ళేటప్పుడు ఏడుపు వినిపిస్తుంది, అందుకే డౌట్ వచ్చింది. బావా నువ్వు వస్తావా మాతో, శ్రీకి ఎలాగూ అవ్వదు కదా అని ఆనంద్ని అడుగుతాడు శివ్. లేదు శివ్, నేను నా కొడుకుతో టైం స్పెండ్ చేస్తాను, మీరు వెళ్ళిరండి, తర్వాత ఎప్పుడన్నా వేసుకుందాం మళ్ళీ ట్రిప్ అని అంటాడు ఆనంద్. హుమ్ అని బాబుని విజయ గారికి ఇచ్చి పైకి వెళ్తాడు శివ్. అప్పటికే కిరణ్తో మాట్లాడుతున్న ఐషు శివ్ రావడం చూసి, సరే అన్నా కన్నాని అడిగి టైం చెప్తాను అని ఫోన్ కట్ చేసి, అన్న వాళ్ళు వస్తాము అన్నారు, ఎప్పుడు బయలుదేరేది చెప్పమన్నాడు అని అంటుంది ఐషు. శివ్ ఐషుని తదేకంగా ఒక రెండు నిమిషాలు చూసి దగ్గరికి వెళ్ళి హత్తుకొని, ఇప్పుడెందుకు ముభావంగా ఉన్నావు, నేను అక్కడికి వెళ్ళానా అని అడుగుతాడు శివ్. కథ కొనసాగుతుంది.
సతీ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలుసుకున్న శివ్ తన ముభావంగా ఉందని ఎంత బాగా కనిపెట్టేశాడు కదా. ఇక కథ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియచేయండి. Thanks for watching and listen.